మీరు మీ జీవితంలో ఏ విషయానికైనా ఆలస్యం అయిపోయిందని అనుకుంటున్నారా? ఇక మాకు కాలం చెల్లింది అని మీ మనసు గుసగుసలాడుతోందా? ప్రపంచం దృష్టిలో మీరు ఎప్పుడైతే ఆశ వదులుకుంటారో అప్పుడే ముసలితనం మొదలవుతుంది. కానీ చైనాలోని ఒక వ్యక్తి ఈ విషయాన్ని గట్టిగా ప్రశ్నించాడు. అతని పేరు Wang Deshun. చిన్నప్పుడు ఎంతో కష్టపడ్డాడతడు. 24 ఏళ్లకే థియేటర్ ఆర్టిస్టుగా జీవితాన్ని మొదలుపెట్టాడు. కానీ చైనాలో వేల మంది నటులు, అతనికి రావాల్సిన గౌరవం రాలేదు. తిరస్కరణ, నిరాశ అతన్ని ఒక అదృశ్యమైన పంజరంలోకి బంధించాయి. అలా 10 సంవత్సరాలు గడిచాయి, 20 సంవత్సరాలు గడిచాయి. తన 44వ సంవత్సరంలో ఒకరోజు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను మారాలి, కానీ ఎక్కడ ఎలా మొదలు పెట్టాలి అనుకున్నాడు. అతను ఒక చిన్న అలవాటుతో మొదలుపెట్టాడు. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నాడు. ఇంగ్లీష్ నేర్చుకోవటానికి అతను ప్రతిరోజు ఒక 5 నిమిషాలు కేటాయించేవాడు. అందరూ నవ్వారు. ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకొని ఏం చేస్తావు అన్నారు. అతను పట్టించుకోలేదు. కానీ వాంగ్ తన లక్ష్యాన్ని ఎప్పుడూ పెద్దదిగా పెట్టుకోలేదు. కేవలం నిలకడగా ఉండాలనుకున్నాడు. తన 50వ సంవత్సరంలో అతను జిమ్లో చేరాడు. ఎక్కువగా కష్టపడలేదు. ప్రతిరోజు కేవలం 10 నిమిషాలు దేహం కదిలించాలని శపథం చేసుకున్నాడు. ఎందుకంటే సాధించటానికి మోటివేషన్ అవసరం లేదు, కేవలం ఆరంభం కావాలనుకున్నాడు. ఆ రోజు నుండి వాంగ్ ప్రపంచాన్ని పట్టించుకోలేదు, తన అలవాటును పట్టించుకున్నాడు. 10 నిమిషాలు 20 నిమిషాలయ్యాయి, 20 నిమిషాలు ఒక గంట అయ్యింది, రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. అలా 30 సంవత్సరాల పాటు ఈ అలవాటును ఆపలేదు. 70 ఏళ్ల వయసులో వాంగ్ తన శరీరాన్ని ఒక శిల్పంలా చెక్కుకున్నాడు. ప్రపంచం అతన్ని మర్చిపోయింది. కానీ వాంగ్ క్రమశిక్షణను మర్చిపోలేదు. అతను కష్టపడింది విజయం కోసమో పేరు కోసమో కాదు, కేవలం తనకు తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం తన శరీరాన్ని ఒక శిల్పంలా, తన మనసును ఒక సైనికుడిలా మార్చుకున్నాడు. అతను నమ్మిందొక్కటే, నీ సామర్థ్యాన్ని ఎవరూ అడ్డుకోలేరు, ఒక్క నువ్వు తప్ప. అది 2015వ సంవత్సరం బీజింగ్ ఫ్యాషన్ వీక్ ర్యాంప్ మీదకు 20 ఏళ్ల కుర్రాళ్ళు వచ్చారు. కానీ ఎప్పుడైతే ఈ 80 ఏళ్ల వాంగ్ తెల్లని జుట్టు, బలమైన శరీరంతో ర్యాంప్ మీదకు అడుగు పెట్టగానే ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగిపోయింది. అతని శక్తి, ఆత్మవిశ్వాసం ప్రపంచాన్ని కదిలించాయి. ఆ 30 సెకండ్ల నడక కోసం అతను 60 సంవత్సరాలు సిద్ధమయ్యాడు.
Wang చెప్పేది ఒక్కటే, ఇంకా సమయం మించిపోలేదు. మీరు ఏ అలవాటునైతే ఈరోజే మొదలు పెడతారో అది ఒక పేజీ చదవడం కావచ్చు, లేదా 5 నిమిషాల వ్యాయామం కావచ్చు, ఇంకేదైనా కొత్త స్కిల్ నేర్చుకోవడం కావచ్చు. ఇంటెన్సిటీ కంటే ముందు కన్సిస్టెన్సీని సాధించండి. ఈరోజు మొదలుపెట్టే ఈ అలవాటు రేపటి మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. మీరు విజయాన్ని సాధించటానికి పుట్టారు అని నమ్మితే ఇప్పుడే కమెంట్ బాక్స్లో I am born to win అని టైప్ చేయండి. లైఫ్ని మార్చే ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో చేరండి. మీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు ఇదే.